ఎప్పుడు బిర్యానీ ఫ్రైడ్ రైస్లే కాకుండా ఇలా ట్రెడిషనల్గా చేసుకునే కొబ్బరి అన్నం కూడా ఒకసారి వండుకొని చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి దీన్ని కనుక తిన్నారంటే ఇక మళ్ళీ వదిలిపెట్టరు. కొబ్బరి అన్నానికి కాంబినేషన్ ఏంటంటే నాటుకోడి కూర అద్దరిపోద్ది, సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరే చూడండి ఎంత ఈజీనో మీకు తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్కారం అండి. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. ఈ కొబ్బరి అన్నం చేసుకోవడానికి మనకు ముందుగా కావాల్సినవి కొబ్బరికాయలు. మంచి పాలు వచ్చే కాయలు రెండు అయితే తీసుకున్నానండి కేజీ రైస్కి.
లైట్ వెలుగుతుందా?
నేనైతే కొబ్బరికాయల్ని కూర తీసుకొని పాలు అయితే ఈ విధంగా అయితే తీసుకుంటున్నానండి. నేనైతే బాగా లేతకాయలు తీసుకున్నాను, దానివల్ల ఇక్కడ చాలా చిక్కగా అయితే పాలు వచ్చాయి. ఈ కొబ్బరి అన్నానికి పాలు చాలా ముఖ్యమండి. పాల వల్ల మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. మనము కొలతకు సరిపడా చిక్కని పాలు తీసుకొని సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే రైస్ కూడా నేను 1:2 కొలత రేషియోతో తీసుకున్నానండి. తెలిసిందే కదా, ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ ఆ విధంగా అయితే తీసుకున్నాను. కోటా రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్న బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ గిన్నె కొలతతో తీసుకున్నాను. బియ్యం అయితే నీట్గా కడుక్కొని నీళ్ళు వంపుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ కొబ్బరి అన్నంలోకి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువేం పట్టదండి. సో చూసారు కదా, దాంట్లో ఏమైతే కావాలో పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మంచి కరివేపాకు, అలాగే 4-5 యాలకులు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే మనం స్టవ్ పైన మన వంటకు సరిపడా పాత్ర అయితే పెట్టుకొని దానిలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని మొదటగా యాలకులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకోవాలి. అంతేనండి, ఇందులో పెద్ద మసాలాలు ఏమీ పట్టవు. మొత్తం కొబ్బరి అన్నం టేస్ట్ అంతా కూడా కొబ్బరి పాలలోనే ఉంటుంది. మంచి పాలు తీసుకున్నట్లయితే మనకి టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. యాలకుల ఫ్లేవర్ వేసుకోవటం వల్ల కూడా రైస్ చాలా బాగుంటుంది. మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత అయితే ఒకసారి రైస్ వేసుకుని ఒకసారి తిప్పుకొని అప్పుడైతే మనం సరిపడా పాలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. ఒకసారి రైస్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని, ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏమి వేయక్కర్లేదు, ఆల్రెడీ కొబ్బరి పాలల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి పెద్ద ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. కలిపి కూడా పెట్టుకోవచ్చు, కలిపి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బాల్ అయితే చిక్కగా ఉన్నాయండి. ఫుల్గా దీని నిండా వేసుకుని ఒకవేళ సరిపోతే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
చాలామంది కొబ్బరి అన్నంలో కూడా అన్ని రకాల మసాలాలు వేసేస్తుంటారు. వాటి వల్ల దాని టేస్ట్ మారిపోతుంది. బిర్యానీ టేస్ట్ అయితే వచ్చేస్తుంది మనకి.
కలర్ కోసం పసుపు వేసుకోవచ్చు అండి, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. పసుపు వేసుకోవడం వల్ల కలర్ యాడ్ అవుతుంది అంతే, కానీ నార్మల్గా ఉన్న కలర్ కూడా బాగుంటుంది. అలా ప్లెయిన్గా ఇష్టం లేని వాళ్ళు కొద్ది పసుపు వేసుకుంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది అంతే. ఇప్పుడైతే పాలు వేసేసుకుందాము. బాగా సరిపడా పాలు వేసుకొని ఒకసారి తిప్పుకొని ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నా పాలు చూసారు ఎంత చిక్కగా ఉన్నాయో. ఇంకా ఒకవేళ తక్కువ అయితే కనుక నీళ్ళు కూడా మనం ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడే వేసుకోవాలి.
ఇప్పుడు ఎసరు మరిగిపోతుంది కదండి. చక్కగా మరిగిపోయినప్పుడు ఒక 2 నిమిషాల కలిపెట్టేసి సిమ్లో పెట్టుకుంటే కొబ్బరి అన్నం చక్కగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ చాలా మంచిగా వస్తుంది. ఈ కొబ్బరి అన్నం రాని వారు కూడా చాలా ఈజీగా అయితే చేసేయచ్చు. మన ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడానండి త్వర త్వరగా చేసి పెట్టచ్చు. కానీ కొబ్బరి కూర తీసుకోవడమే మనకు కొంచెం టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా మటుకు చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే కూడా దీనికోసం ఏం వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఆ మసాలా లేదు ఈ మసాలా లేదని మానేయక్కర్లేదండి. చక్కగా మంచిగా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చిక్కటి పాలు వేసుకుంటే చాలు. చక్కగా మనకైతే టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. చక్కగా కోడికూర వేసుకొని కనుక తిన్నారంటే అసలు ఈ కొబ్బరి అన్నం అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా.